జమీందారు కొడుకు. రాజాపురం జమీందారు కొడుకు హరి ఒక్కగానొక్క వారసుడు కావడంతో గారాబంగా పెరిగాడు. దాంతో ఎవరిని లెక్క చేసేవాడు కాదు. చిన్న పెద్ద అని కూడా చూసేవాడు కాదు. ఇది చూస్తున్న జమీందారు ఒకసారి హరిని పిలిపించాడు.
నీకు పొగరు చాలా ఎక్కువైంది. ఇలా కాదు, నువ్వు 6 నెలలు బయటికెళ్ళి సంపాదించి కష్టపడి రా, అప్పుడే నీకు ఆస్తి దక్కుతుంది అని అన్నాడు జమీందారు.
హరి సరే నాన్నగారు అన్నాడు. అలా పని వెతుక్కుంటూ వెళ్ళిన హరి ఒక ఫ్రూట్ షాప్ దగ్గర ఆగాడు. ఆ యజమానితో ఇలా అన్నాడు.
నేను రాజాపురం జమీందారు గారి కొడుకుని, నాకు ఏదైనా పనుంటే ఇస్తారా అని విషయం అంతా చెప్పాడు. ఏంటి, నువ్వు జమీందారు కొడుకువా? అంత ఆస్తి ఉంది, ఓహో సరే సరే అని పనిలోకి కుదుర్చుకున్నాడు.
అని హరి అక్కడికి వచ్చిన వారితో అమర్యాదగా మాట్లాడుతూ హేళనగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇదంతా గమనించిన యజమాని,
నీకు పొగరు ఏమాత్రం తగ్గలేదు, పని లేదు గిని లేదు, వెళ్ళిపో అని యజమాని అన్నాడు. అప్పుడు హరి తిరిగి వెళ్తే ఆస్తి తండ్రి ఇవ్వడేమోనన్న అనుమానంతో హరి,
అయ్యా, అలా అనకండి అయ్యా, దయచేసి పని ఇవ్వండి.
ఇప్పుడు నీకు బాధేస్తుందా మరి నువ్వు ఇతరుల్ని మాట్లాడినప్పుడు అని హరికి బుద్ధి చెప్తాడు యజమాని.
బుద్ధి తెలుసుకున్న హరిని యజమాని ఇంటి దగ్గరికి తీసుకెళ్తాడు. జమీందారు మారిన కొడుకును చూసి చాలా సంతోషిస్తాడు.